Hello అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. తమ్నేల్లో చూసారు కదా, అదే అండి ఈ వీడియో. తమిళనాడు నుండి ఫస్ట్ వ్లాగ్. ఇక్కడ రూమ్ అయితే రెంట్కి తీసుకున్నాము. సామాన్ అంతా సర్దేశాము కూడా. కానీ రూమ్ రెంట్ అయితే చాలా ఎక్కువగా ఉందండి నిజంగా. మా హస్బెండ్ డ్యూటీకి తర్వాత పిల్లల స్కూల్కి కూడా ఈ లొకేషన్ దగ్గరగా ఉంది. అందుకే రెంట్ ఎక్కువగా అయినా ఈ ఏరియాలో రెంట్కి తీసుకున్నాము. అయితే ఇక్కడ మేము రెంట్ తీసుకున్న ఈ రూమ్కి దగ్గరలో చాలా నెమళ్ళు తిరుగుతున్నాయి. ప్రొద్దున తర్వాత సాయంత్రం ఎండ కొంచెం తగ్గిన తర్వాత ఇక్కడ అయితే చాలా నెమళ్ళు తిరుగుతున్నాయి. నేనైతే చిన్నప్పుడు ఎప్పుడో చూశాను, మళ్ళీ తర్వాత ఇప్పుడు చూస్తున్నాను. నెమళ్ళు వీడియో తీసి ఖచ్చితంగా షార్ట్స్లో పెడతానండి. ఇంకా ఇక్కడ ఉడతలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ వెదర్ అయితే చాలా వేడిగా ఉంటుందట. సమ్మర్లో అయితే ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఉండడం చాలా కష్టం అంటున్నారు. ఎలాగా ఉంటుందో ఏమో చూడాలి. ఇక నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అని అంటే, ఇక్కడ ప్రతి ఇంట్లో ఏసీ అయితే కంపల్సరీ ఉంది. ఒక్కొక్క ఇంటికి ఇంకా రెండు రెండు ఏసీలు కూడా ఉన్నాయి. వీళ్ళ ఏసీలు చూస్తేనే భయం వేస్తుంది, అసలు ఇక్కడ ఎంత వేడిగా ఉంటుందో ఏమో. పూణే వెదర్ అయితే చాలా బాగుండేది. కూలర్ కూడా అవసరం లేదు అక్కడ. నిజం చెప్పాలంటే ఫ్యాన్ ఉంటే సరిపోతుంది. నిజంగా పూణే అయితే చాలా మిస్ అవుతున్నాము. కానీ అయిపోయిన దాని గురించి ఆలోచించుకొని బాధపడి ఏం లాభం లేదు కదా. ఉన్న ప్లేస్లోనే ఎలా అడ్జస్ట్ అవ్వాలో చూసుకోవాలి. ఇక ఇక్కడ రేట్స్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. కూరగాయలకైతే రేట్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. తాగే ఫిల్టర్ నీళ్ళు కూడా పూణేలో దొరికే 10 రూపాయల వాటర్ can ఇక్కడైతే 30 రూపాయలకు దొరుకుతుంది. నిజంగా ఎలాగో అండి, ఇక్కడ చాలా కష్టంగా ఉంది ఈ వెదరుతోని, ఈ ధరలతోని. ఇక్కడ ఒక సంతోషకరమైన విషయం ఏమిటి అని అంటే, ఇక్కడ పాతకాలం నాటి టెంపుల్స్ అయితే చాలా ఉన్నాయి. రాజుల కాలం నాటి దేవాలయాలు అన్ని పెద్ద పెద్ద టెంపుల్స్ అయితే చాలా ఉన్నాయి. ఇప్పుడు రెంట్ తీసుకున్న రూమ్ నుంచి జస్ట్ 5 to 6 kilometres దూరంలో 1024 సంవత్సరాల కిందటి దేవాలయం ఉంది ఒకటి. చాలా పెద్దదట. దాన్ని బిగ్ టెంపుల్ కూడా అంటారు. మొత్తం గ్రానైట్తోనే కట్టారట. అది దగ్గరే ఉంది కాబట్టి డెఫినెట్గా వెళ్ళాలి. వెళ్ళినప్పుడు మాత్రం వీడియో తీసి ఖచ్చితంగా వీడియో పెడతాను. సో నా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. ఇక్కడ అన్నీ ఏమేమి ఉన్నాయో అవన్నీ వీడియో తీస్తూ ఉంటాను, ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. మేము ఉన్న ఏరియాకి దగ్గరలోనే అరుణాచలం, శ్రీరంగం, మదురై, కుంభకోణం ఇలా చాలా పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. కానీ అక్కడికి వెళ్ళాలంటే కంపల్సరీ క్యాబ్ ఏదో బుక్ చేసుకొని వెళ్ళాలి. బైక్ పైన అయితే అంత దూరం వెళ్ళలేము. కానీ ఆ క్యాబ్కి ఎంత రేటు అడుగుతారో వీళ్ళు అసలు తలుచుకుంటేనే భయంగా ఉంది. చూడాలి మరి, ఇంత దగ్గరలో ఉన్నాం కాబట్టి వెళ్తామా లేదా అంటారు కదా, రాసి పెట్టుంటేనే వెళ్తారు అని, అది ఉందా లేదా చూడాలి. వెళ్తే మాత్రం తప్పకుండా వీడియో తీసి మీకోసం ఛానల్లో అయితే పెడతానండి. మేము ప్రజెంట్ ఉన్నది స్మార్ట్ సిటీ అట అండి. ఇక్కడైతే రోడ్లు చాలా బాగున్నాయి. అన్నీ చాలా మటుకి వన్ వేయే. హైవే రోడ్లు కూడా చాలా బాగున్నాయి. ఫ్లైఓవర్స్ అంతా చాలా బాగుంది రోడ్ సిస్టమ్ అయితే. షాపింగ్ మాల్స్ కూడా ఉన్నాయి, కాకపోతే అంత పెద్దవి కావు, చిన్నవి. రిలయన్స్, ప్యాంటలూన్స్ అలా సపరేట్ సపరేట్గా ఉన్నాయి, అన్నీ ఒకే దగ్గర లేవు. ఇది రీసెంట్గానే స్మార్ట్ సిటీ అయిందట. సో ఇప్పుడిప్పుడే అన్ని షాప్స్ అన్నీ కొత్త కొత్తగా కడుతున్నారు, ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుందన్నమాట. రిలయన్స్ మార్ట్ కూడా మొన్నే కొత్తగా స్టార్ట్ అయింది. ఇక్కడ షాపింగ్కి వెళ్ళాలంటే మెయిన్ ప్రాబ్లం ఏంటి అని అంటే ఇక్కడ ఎవ్వరికీ హిందీ రాదండి. ఓన్లీ ఎడ్యుకేటెడ్ పీపులే ఇంగ్లీష్ మాట్లాడతారు. హిందీ అయితే అస్సలు అంటే అస్సలు మాట్లాడరండి. వీళ్ళకి హిందీ లాంగ్వేజ్తో ఉన్న ప్రాబ్లం ఏంటో కానీ అస్సలు అంటే అస్సలు మాట్లాడరు. మొత్తం తమిళే అండి ఎక్కడ చూసినా కానీ. అసలు పూణేలో కూడా ఇంత ప్రాబ్లం రాలేదు లాంగ్వేజ్తో. ఇక్కడ మాత్రం చాలా అంటే చాలా కష్టంగా ఉంది ఈ లాంగ్వేజ్ ప్రాబ్లం. ఒక ఆవిడ నాతో మాట్లాడిందండి, పక్కింట్లో ఉండే ఆవిడ. ఆవిడ ఏం అడిగిందో నాకైతే ఇప్పటికి కూడా అర్థం అవ్వట్లేదు. నేను ఆమెకు తెలుగులో సారీ తమిళ్ కాదు, తెలుగులో, హిందీలో, ఇంగ్లీష్లో మాట్లాడి చూశాను. కానీ ఆమెకు ఈ మూడు కూడా అర్థం కావట్లేదు. తమిళ్లోనే అంటుంది, ఏమంటుందో ఏమో, తమిళ్ నాకేమో అర్థం కావట్లేదు. నిజంగా ఇలా మరీ ఘోరంగా ఉందండి పరిస్థితి. చూస్తే అది సౌత్ స్టేటే, ఇది తమిళనాడు సౌత్ స్టేటే. కానీ ఈ లాంగ్వేజ్ ప్రాబ్లం ఏంటో ఏమో అసలు నిజంగా. ఇక్కడ షాప్స్కి కూడా నేమ్స్ తమిళ్లోనే రాసున్నాయి. ఇది ఏం షాపు అని లోపల వస్తువులు చూసి తెలుసుకోవాల్సి వస్తుంది. ఏంటి అని అంటే చదువుకున్న చదువురాని మొద్దులాగా ఉంది ఇక్కడ పరిస్థితి అయితే మాది. ఎలాగోలా వచ్చేసాము ఇక్కడికి తమిళనాడుకి. సో మళ్ళీ ట్రాన్స్ఫర్ అయ్యేదాకా ఇక్కడే ఉండాలి ఖచ్చితంగా. పడే పాటలేవో పడాలి, అదైతే తప్పదు. కానీ ఇక్కడ విషయాలు ఏంటి, విశేషాలు ఏంటి, స్థలాలు ఏంటి అనేది నేను వీడియో తీస్తూ పెడుతూ ఉంటాను. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పాను కదా, ఇక్కడైతే దేవాలయాలు చాలా పాతవి, పురాతనమైనవి, చాలా బాగుంటాయట. అవి కూడా వీడియోలు తీసి పెడతాను. సో నా ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఇలాంటి వీడియోస్ తొందర తొందరగానే చేస్తూ ఉంటాను. సో thank you అండి, thank you very much video చూసినందుకు.